నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా ప్రోగ్రాంలో ప్రతిరోజు ఉదయం సాయంకాలము యోగా చేసుకునే ప్రక్రియలు, యోగా ఎక్సర్సైజులు, మెడిటేషను, ముద్రలు మనము ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే మన శరీరంలో ఉన్న అనారోగ్యాలు కొంచెం కొంచెంగా తగ్గుముఖం పట్టడానికి చాలా ఉపయోగపడతాయి. నేను ప్రతిరోజు వీడియో రూపకంగా మీకు నేను చేసే సాధన వీడియో రూపకంగా తీసి మీకు అందుబాటులో ఇస్తున్నాను. ఎందుకంటే నా వయసు వారు కానీ ఇంకా పెద్ద వయసు వారు కానీ అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈజీగా సులువుగా నేను చేసే పద్ధతులు చక్కగా నేర్చుకొని రోజు సాధన చేస్తూ ఉంటే శరీరంలో కొన్ని కొన్ని భాగాలు, మనం వయసు వచ్చిన తర్వాత అన్ని భాగాలు కొన్ని ఇబ్బందుల పాలవుతూ ఉంటాయి. ఆ భాగాల నుంచి మనము కొద్దిగా రిలీఫ్ కావాలంటే ఆ నొప్పుల గురించి మన ఒక్కొక్కసారి మన శరీరంలో భయం అనేది వస్తూ ఉంటుంది. ఈ భయం వల్ల కూడా మనము కొన్ని ఇబ్బందుల పాలవుతుంటాము. ఎందుకంటే భయం అంటే ఏదో వణుకులాగా ఏదో ఇబ్బందిగా భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు చక్కగా మనము ఆసనాలు కానీ మెడిటేషన్ కానీ చేస్తే ఇబ్బందుల నుంచి కొద్దిగా రిలీఫ్ అయితే కలుగుతుంది. అది అనుకోకుండా ఏదో ఇబ్బంది మనపై వచ్చి పడుతుంది అనే భయంతో కొద్దిగా ఒక్కొక్కసారి పెద్ద వయసు వారు ఒక్కొక్కసారి అలా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి దాని నుంచి మనం రిలీఫ్ కావాలంటే కొన్ని ముద్రలు, ఆసనాలు మనకు చాలా ఇంపార్టెంటు. ఆ ముద్రలు, ఆసనాలు నేను వీడియో రూపకంగా ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్తున్నాను. అయితే కొందరు ఏమంటున్నారంటే చెప్పిందే చెప్తున్నారు అంటున్నారు. కాదండి, పెద్ద వయసు వారికి అర్థమయ్యేటట్టుగా ఒకటికి 2 సార్లు చెప్తున్నాను అంతేనండి. కాబట్టి వాళ్ళకి వివరంగా అర్థం కావాలి. ఒక్కొక్కరికి వివరంగా మీకు వివరిస్తున్నాను. ఎందుకంటే వయసైన వాళ్ళ కొద్దిగా మతిమరుపు ఉండొచ్చు, కొద్దిగా ఏదైనా ఇబ్బంది కలగవచ్చు, వాళ్లకు అర్థంగా అయ్యేటట్టుగా చెప్తున్నాను. అయితే ఈరోజు సాధనలో గరుడ ముద్రతో మనం కొన్ని భయాల నుంచి దూరం కావచ్చు. వణుకు, ఒక్కొక్కసారి ఏదో చెప్పలేని అనారోగ్యము ఇలాంటివి మన శరీరంలో కనబడుతూ ఉంటాయి. వాటి నుంచి మనం దూరం కావాలంటే ఈ భయము అనేది ఒక్కొక్కసారి తనంతటికి తానే వస్తుంది, పోతుంది. కానీ ఆ టైంలో మనం కొంచెం ధైర్యంగా ఉండాలంటే ముద్రలు, ఆసనాలు, ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి. పెద్దవారి గురించి చెప్తున్నాను, ఎందుకంటే మానసికంగా ఆ వయసులో వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ మానసికాన్ని దూరం చేయడానికి మంచి ముద్రల్లో గరుడ ముద్ర ఒకటి. గరుడ ముద్ర చాలా ధైర్యాన్ని, శక్తిని, ఈ వణుకు భయాన్ని పారదోలే ముద్ర గరుడ ముద్ర. గరుడ అంటేనే మనకు అందరికీ తెలిసిందే, వెంకటేశ్వర స్వామి వాహనము గరుడు, గరుడుమంతుడు. ఆ ముద్రను మనము ప్రతిరోజు ఉదయము సాయంకాలము ఎప్పుడైనా ఖాళీగా వీలుగా ఉన్నప్పుడు ఈ ముద్రను వేసుకోవచ్చు. ఈ గరుడ ముద్ర చాలా మానసిక ఆలోచనల నుంచి దూరం చేస్తుంది. కాబట్టి ఈరోజు ఆ ముద్ర చేసి చూపిస్తాను. ఈ ముద్రలో ప్రశాంతంగా కూర్చోండి. మనం పద్మాసనమైన, సుఖాసనమైన, మీరు సోఫాలో అయినా కుర్చీలో అయినా ఇలా కింద కూర్చున్నా, మీరు ఎక్కడ కూర్చున్నా వీలుగా కూర్చొని ఈ ముద్రని అయితే వేయండి. ఈ రెండు హస్తాలు ఇట్లా తీసుకోండి. ఈ బొటిమె ఇలా రెండు హస్తాలు ఫ్రీగా ఉంచుకోండి. 5 వేళ్ళు ఇలా కుడి బొటిమెనేలును ఎడమ బొటిమెనేలు పైన ఇలా రెండు జాయింట్లు చేసి కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా ఉంచండి. ఇలా పెట్టండి. చూడండి, ఈ ముద్ర గరుడ ముద్ర. ఈ ముద్ర వల్ల భయాందోళనలను, మనకు దడ, వణుకు ఇవన్నీ పారదోలే ముద్ర. ఈ గరుడ ముద్రతో మనం చాలా ఉపయోగాలు పొందొచ్చు. ఇలా ముద్ర వేసి హృదయానికి ఇలా పెట్టుకొని చక్కగా ధ్యానంలో కూర్చోండి. కళ్ళు మూసుకొని మీరు అరగంట కూర్చుంటారా, ఎన్ని మీకు వీలైనంతసేపు కూర్చోండి. ప్రశాంతంగా ఆ గరుణమంతుడిని తలుసుకొని చక్కగా ముద్రనైతే వేయండి. ముద్రను వేసి ప్రశాంతంగా మీ ఆలోచనలు ఆలోచించుకుంటూ ఆ ముద్రపై దృష్టి పెట్టుకొని చక్కగా అలా కూర్చోండి. ప్రశాంతంగా మీ గుండెలో దడ కూడా తగ్గించే ముద్ర అది. ఈ ముద్ర, ఈ శక్తి ఈ ముద్రకు ఉందండి. ఆ శక్తి ఉన్నందువల్లనే మనము మన ఋషులు, ఆ మహానుభావులు, పెద్ద పెద్ద యోధులు యోగా సాధనలో ఈ ముద్రలు, అన్ని ముద్రలు సంపాదించుకొని మనకు ప్రసాదించారు. వాళ్ళు అనుభవించి 1000 ఏళ్ళు 100 ఏళ్ళు బ్రతికిన వాళ్ళు ఇలాంటి ముద్రలు ఆసనాలు వేసుకుంటూ జీవితాన్ని గడిపిన వాళ్ళే. కాబట్టి ముద్రల వల్ల ఏమి ఒరుగుతుందిలే అనుకోవద్దు. ముద్రల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు ఈ ముద్రలు ఆసనాలు వేసి చూడండి, మనకు అనుభవం దొరుకుతుంది. ఇంకొకరికి ప్రశాంతంగా మనం చెప్పే వీలు ఉంటుంది. ఎందుకంటే పెద్ద వయసులో అన్నీ అనుభవించిన వాళ్ళు, అన్నీ ఈ శరీరము కొద్దిగా ఇబ్బందుల పాలవుతూ ఉంటుంది అనారోగ్యాలతో. ఎందుకంటే వయసు పడిన వాళ్ళకు ఇలాంటి వాళ్ళు ముద్రలు వేసి ప్రశాంతమైన జీవితాన్ని హాయిగా గుండెదడ నుంచి, ఒంటిలో వణుకు నుంచి, భయం నుంచి దూరం చేస్తుంది ఈ గరుడ ముద్ర. ఇలా పెట్టుకొని హృదయానికి చక్కగా కూర్చోండి హాయిగా, అంతే. చాలా రిలీఫ్ అయితే దొరుకుతుంది ముద్రలో. మనకు చెప్పలేనంత ఆనందం కలుగుతుంటుంది. ఆ గరుమంతుడిని తలుచుకుంటూ ముద్రను వేసుకొని ప్రశాంతంగా కూర్చోండి. ఉదయమే ఈ ముద్ర ఎప్పుడైనా వేసుకోవచ్చండి. ఉదయమే సాయంకాలమే అనేది లేదు. ఉదయము మీరు వీలుంటే మనం లేవగానే బాత్రూము పొట్ట క్లీన్ చేసుకొని 2 గ్లాసులు వాటర్ తాగి ప్రశాంతంగా ముద్రలో కూర్చోండి. గరుడ ముద్ర, ఈ ముద్ర నుంచి మనం భయం నుంచి, వణుకు నుంచి, దడ నుంచి రిలీఫ్ అయితే తప్పనిసరిగా ఉంటుంది. వేసి చూస్తేనే అనుభవం దొరుకుతుంది. కాబట్టి పెద్ద వయసు వారికి నేను చెప్పే రోజు ఆసనాలు, ముద్రలు మీకోసమండి.
వచ్చింది డాడీ,
మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.
వచ్చింది వచ్చింది.